Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా స్పెషల్గా ఉండే శనగలు తాలింపు వేసుకుందాం. మనం మామూలుగా శనగలను తాలింపు వేస్తూ ఉంటాం, కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఆ రుచి మీకే తెలుస్తుంది. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా అయితే ఒక కప్పు శనగలు తీసుకుని 4 లేదా 5 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరకాయ, 2 కరివేపాకు రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి కూడా తీసుకోవాలి. ఒక 5-6 జీడిపప్పులు కూడా తీసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని మనం నానబెట్టిన శనగలు వేసి టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేయాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఉంచి 3 విజిల్స్ వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ తీసుకుని మనం కట్ చేసిన క్యారెట్, కొబ్బరి వేసి మిక్సీ వేసుకోవాలి. పేస్ట్లా కాకుండా వీడియోలో చూపించిన విధంగా పొడి పొడిలాడుతూ మిక్సీ వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. శనగల తాలింపు స్పెషల్గా ఉండాలి కదా, అందుకే నెయ్యి యాడ్ చేసుకున్నాం. తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న జీడిపప్పు వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ వేసిన క్యారెట్, కొబ్బరి వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకుని అంతా కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వరకు వేసుకుని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈలోగా మనం ఉడకబెట్టుకున్న శనగలు కూడా వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఒక బద్ద నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన సింపుల్గా స్పెషల్గా శనగల తాలింపు రెడీ అయిపోయింది. వీడియో అంతా ఫుల్గా చూశారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవారైనా వీటిని చాలా ఇష్టంగా తింటారు.
సాయంత్రం స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.